Hi friends, welcome to my channel. Today my topic is Bara Shaheed Dargah full video. ఈ దర్గా నెల్లూరులో ఉంది. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది దర్గా ఎంట్రన్స్ ముందు. ఇక్కడ నుంచి ఇంకా కిలోమీటర్ లోపలికి నడవాలి. లోపలికి వెహికల్స్ అలో చేయడం లేదు, చాలా రష్ ఉండడం వల్ల. బారా షహీద్ అంటే బారా అంటే పన్నెండు, షాహిద్ అంటే యుద్ధంలో అమరులైన వారు. ఇక్కడ పన్నెండు సమాధులు ఉంటాయి. పన్నెండు సమాధులు ఇక్కడ యుద్ధంలో వీర అమరులైన వారి సమాధులు. అదే చెరువు, అక్కడనే రొట్టెలు తీసుకుంటారు. అంటే మనము ఇప్పుడు ఏదైనా కోరిక కోరుకొని రొట్టె తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన కోరిక నెరవేరితే మనం కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళకు మన రొట్టె వదలాలి. చాలా పవర్ఫుల్ అంట ఈ దర్గా. మనం ఏదన్నా కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుందని అంటున్నారు ఇక్కడ వాళ్ళందరూ. దర్గా లోపలికి వెళ్ళడానికి ఇది దారి. ఇక్కడ దర్గా లోపల కూడా ఇక్కడ దర్గా వెనకాల గులాబీ రెక్కలతోని మనం మనసులో ఏదన్నా అనుకొని ఇలా పెడితే అతికిందనుకో అది కూడా నెరవేరుతుందంట. ఇక్కడ అందరూ అలానే చేస్తున్నారు, మేము కూడా పెట్టాము. లోపల దర్గా చూడండి, బారా షహీద్ దర్గా ఇక్కడనే లోపల చాలా మంది ఉండే మేము వెళ్ళినప్పుడైతే. ఇదే దర్గా చుట్టూ. ఈ రొట్టెల పండుగ ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే జరుగుతుంది. జూలై ఆరు నుంచి జూలై పది వరకు జరిగింది. ఇది సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. ఇక్కడికి అన్ని రాష్ట్రాల వారు వచ్చారు. బారా షహీద్ దర్గా యొక్క చరిత్ర. బారా షహీద్ పన్నెండు మంది యుద్ధంలో పాల్గొంటారు, వాళ్ళు చనిపోతారు. అయితే అప్పట్లో నెల్లూరు పరిపాలించిన రాజు వాళ్ళ భార్యకు అనారోగ్యం ఉంటుంది. అయితే ఆ రాజుకు కలలో కనబడి ఇట్లా సమాధులు కట్టి అని కలలో కనబడతారనమాట. అప్పుడు ఆయన ఇక్కడ చెరువు దగ్గర కట్టిస్తాడనమాట. కట్టించినాక రాజు వాళ్ళ భార్య ఆరోగ్యం బాగుపడుతుంది. అప్పటి నుంచి ఆయన రొట్టెలు వదలడం మొదలుపెట్టాడు. ఇది నాకు తెలుసు తెలిసిన చరిత్ర ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకేమైనా నేను మర్చిపోతే చెప్పండి మీరు కామెంట్లో. ఇది full Bara Shaheed Dargah video. Okay friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.